కణము, కణజాలాలు. భూమిపై జీవులన్నీ కణం అనబడే మూల ప్రమాణంచే ఏర్పడ్డాయి. బ్రిటన్ దేశానికి చెందిన రాబర్ట్ హుక్ పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో ఓక్ చెట్టు కాండము బెరడులో మొదటిగా కణాలను చూశాడు. సెల్ అనే లాటిన్ పదానికి అర్థం చిన్న గది అని అర్థం. ఒకే కణంతో తయారైన జీవులను ఏకకణ జీవులని, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కణాలతో ఏర్పడిన జీవులను బహుకణ జీవులని అంటారు. అమీబా వంటి ఏకకణ జీవులు కూడా బహుకణ జీవులలాగా అవసరమైన అన్ని విధులను నిర్వహించుకోగలవు. బహుకణ జీవుల్లో విధులను నిర్వహించడం కోసం కణాలు సమూహాలుగా ఏర్పడతాయి. ఒకే విధిని నిర్వర్తించే కణాల సమూహాలను కణజాలాలు అంటారు. తెల్ల రక్త కణాలు తమ ఆకారాన్ని మార్చుకోగలవు. తన ఆకారాన్ని మార్చుకోగలిగిన ఏకకణ జీవికి ఉదాహరణ అమీబా. ఇది మిథ్యాపాదాల సాయంతో చలిస్తుంది. కణమును ఆవరించి ప్రోటీన్లు, లిపిడ్లతో తయారైన త్వచమును ప్లాస్మా త్వచం లేదా కణత్వచం అంటారు.